వదిన అయినందున, అన్న అయినందున, తమ్ముడు అయినందున, వాళ్ళు హిందువులైనప్పటికీ వాళ్ళని కూడా ఇవాళ అంత శత్రువుగా చూసింది కనుకనే ఢిల్లీశ్వరరావు గారు ఇచ్చిన ప్రకటన మనకు అర్థమవుతుంది. ఇంతకుముందు కృష్ణారావు గారు చదివి వినిపించింది. డిస్ట్రెస్డ్, సారోఫుల్ మామూలు పదాలు కాదు. ఆ పదాల అర్థాలు మేము అత్యంత దుఃఖితమై ఉన్నాం, మేము శోక తప్తులమై ఉన్నాం, మా కుటుంబాన్ని బాహ్య సమాజం నుంచి వేరు చేసి ఒంటరి చేసింది రాజ్యం అని చెప్పింది. ఒక్క కుటుంబం అది, ఒకే ఒక్క కుటుంబం. ఆ సభ్యులంతా కలిపి ఇరవై మందో పదిహేను మందో ఉంటారు ఆ కుటుంబంలో. కానీ వాళ్ళు వాళ్ళు ఏ ప్రకటన చేశారు? ఆయన సాధారణమైన వ్యక్తి కాదు, పౌరుడు కాదు, అండమాన్ పోర్టు చీఫ్ అడ్మినిస్ట్రేటర్గా పనిచేసి రిటైర్ అయిన వ్యక్తి, సాధారణ పౌరుడు కాదు, ఒక పెద్ద అధికారి. అలాంటి వ్యక్తి ఒక డిస్ట్రెస్డ్, సారోఫుల్ అనే పదాలు వాడాడంటే ఈ రాజ్యాన్ని బహిర్గతం చేసింది. వామపక్షాలు, విప్లవ పార్టీలు ఎంత చేశాయో అంతకంటే ఆ ప్రకటన ఎక్కువ చేసింది. పైగా మమ్మల్ని రాజ్యం ఏకాకులు చేసిందని చెప్పి పదం వాడాడు. ఈ రాజ్యం నూట నలభై కోట్ల మంది ప్రజల్ని ఏలే ఒక రాజ్యం, దాని అనుబంధంగా ఉన్న ఛత్తీస్గఢ్ అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కుమ్మక్కై మమ్మల్ని ఒంటరి చేశారు, ఏకాకిం చేశారని వారి అన్నగారు ఒక ప్రకటన చేశారంటే దాని తీవ్రత ఎంతటిది, దాని ప్రభావం ఎంతటిది, దాని పర్యవసానాలు ఎంతటి. అందుకే ఫీనిక్స్ పక్షి, అందుకే బూడిదలో నుంచి చితా భస్మంలో నుంచి కూడా కొత్త శక్తులు ఉదయిస్తాయి అనడానికి అది నిదర్శనం. పోయిన మనిషి రాడు, మనం దుఃఖించినా రాడు. వెలకట్టలేని మనుషులు. ప్రభుత్వాలు రాజ్యాలు వెలకట్టవచ్చు, తలలకి వెలలు కట్టవచ్చు, కానీ విప్లవోద్యమ నిర్మాణం చేసిన చరిత్ర చూస్తే వాళ్ళది వెలకట్టలేని విప్లవకారులు. అలాంటి వాళ్ళని కోల్పోయినప్పుడు మనకు కూడా దుఃఖం ఉంటుంది. ఏ పార్టీ అనే దాంతో సంబంధం లేకుండా కేశవరావు ఒక పార్టీ, మాదొక పార్టీ, ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పార్టీ, పార్టీలు వేరైనా సిద్ధాంతాల్లో ఎత్తుగడలో విభేదాలున్నా ఎవరి నిర్మాణాలు వాళ్ళ అయినా ఇవాళ ఒక్క వేదిక మీదకి వచ్చి సంతాపం తెలియజేస్తున్నామంటే అవి వెలకట్టలేని విప్లవోద్యమకారులుగా గుర్తించి గౌరవించి, గుర్తించడమే కాదు గౌరవించి. అందుకే పోయిన మనుషులు రారనే దానికి మనం మానసికంగా సిద్ధం కావాలి.